హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా lining blouse cutting అయితే చూపిస్తాను. దీనికోసం నేను వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకుని తడిపి ఆరబెట్టుకుని ఇలాగా ఐరన్ చేసుకున్నాను. సగానికి ఫోల్డ్ చేశాను. ఫస్ట్ కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి, ఫోల్డింగ్ అనేది మన వైపుకుంది. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను, ఎందుకంటే నా మెథడ్లో ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చేయాలన్నమాట. తర్వాత బ్యాక్ పార్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్, తర్వాత షేప్ బెల్ట్, తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుంటాం. సో మనకి టూ హ్యాండ్స్ కాబట్టి నాలుగు ఫోల్డింగ్ చేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత నాకు పైపింగ్ వేస్తానండి నేనైతే, బార్డర్ ఏం రాలేదు బ్లౌజ్ పీస్కి, కానీ అందుకే హాఫ్ ఇంచ్ వదిలేసాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు, బ్లౌజ్ హ్యాండ్ హైట్ వచ్చేసి నాకైతే ఆరు ఇంచులు వచ్చింది. నేను పేపర్ మీద నోట్ చేసి పెట్టుకున్నాను, షార్ట్ హ్యాండ్స్ ఇమ్మన్నారు. సో నాకు వచ్చేసి ఆరు ఇంచులు అనమాట. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి మనం. ఇలా పెట్టేసుకుని చెక్ చేసుకోండి. నాకు వచ్చేసి తొమ్మిది ఇంచులు వచ్చిందండి. తొమ్మిది ఇంచులు అంటే చంక డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు అనమాట. సో మూడున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకున్నాను ఇలాగా. తర్వాత క్రాస్గా తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ హైట్ దగ్గర నుంచి చంక డౌన్ వరకు క్రాస్గా ఏడు ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోవాలి ఇలాగా. సారీ తొమ్మిది ఇంచులకి చంక డౌన్ వచ్చేసి మూడున్నర కదా, ఇలా క్రాస్గా తొమ్మిది ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోండి. ఇలా నేను చూపించినట్టు మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. వేసుకుని స్కేల్ తోటి స్ట్రైట్గా ఇలా వేసేసుకోండి. ఇలా నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా స్ట్రైట్గా వేసేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. తొమ్మిదో నెంబర్ వచ్చింది కదా, రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి ఇలా నేను చూపించినట్టు. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి, సైడ్కి నాకు అతుకులు పడతాయి. ఇప్పుడు వచ్చేసి ఈ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నేను చూపించినట్టు కర్వ్ అనేది నీట్గా తిప్పేసుకోండి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
ఇలా మొత్తం కూడాని మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా లోత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి, ఇలా నేను చూపించినట్టు. సో ఇది కూడా అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, ఇక్కడే తీసుకుంటున్నాను అనమాట. చూడండి ఇలాగా ఇక్కడే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాం. ఈ సైడ్కి అతుకులు పడతాయి అన్నమాట మనకి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజు. వీళ్ళకి బాడీ షోల్డర్ అవన్నీ కూడా ఎక్కువే ఉంటాయి. సో మనమైతే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అయితే వచ్చేస్తుంది. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. స్ట్రేట్గా లైన్ వేసేసుకుని కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేయండి. వదిలేసుకుని ఇలా బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ అండి. తొమ్మిది ఇంచులకి వన్ ఇంచ్ కప్పితే పది ఇంచులు వస్తుంది. పది ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకుందాం ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి. అదేవిధంగా నెక్ డీప్ తెలియాలంటే నడుము దగ్గర ఈక్వల్గా పట్టుకుని వీపు పాటు హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. సో ఇక్కడ ఒక లైన్ వేసుకోండి. మార్కింగ్ వేసిన తర్వాత నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకోవాలి. అదేవిధంగా చెస్ట్ లూజ్ వచ్చేసి పది ఇంచులు తీసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. పైన కూడా పది ఇంచులు తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. నెక్ విడత వచ్చేసి చూడండి, ఈ పైన కూడా నేను ఒక పది ఇంచులు అయితే తీసుకుంటున్నాను ఇక్కడ. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు తీసుకుంటున్నానండి. ఈ ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులో నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు. ఓకేనా? నెక్ విడతలో రెండున్నర ఇంచులు, ఖర్చు కోసం పావించు. కింద వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకుంటున్నాను. కింద వచ్చేసి మూడున్నర ఇంచులు. ఇలా చూసుకోండి చిన్న సైజ్ షోల్డర్ కూడా ఎంత ఉందో ఏంటనేది. ఇక్కడ కింద వచ్చేసి మూడున్నర ఇంచులు, ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు, చంక డౌను ఆరు పావు తీసుకుంటున్నాను. ఇలా స్ట్రేట్గా లైన్ రావడానికి పైన ఎంతైతే తీసుకున్నానో కింద కూడా అంతే తీసుకున్నానండి.
ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసేసుకుని చంక డౌను ఆరు పావు అయితే తీసుకుంటున్నాను నేను, ఆరు పావు చంక డౌను. ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. ఈ కార్నర్ దగ్గర ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా నేను చూపించినట్టు కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మీరు చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడేమో నెక్ రౌండ్ అనేది కరువు స్కేల్ తోటి రౌండ్ తిప్పేసుకోండి. నాకైతే చెస్ట్ లూజ్ అయితే మ్యాచ్ అయిపోయింది ఆర్మ్ లూజ్కి. ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు, నడుము లూజ్ అయితే చెక్ చేసుకుందాం మనం. నాకైతే ముప్పై నాలుగు ఇంచులు అయితే వచ్చింది. ముప్పై నాలుగు అంటే నాలుగో భాగం చూడండి, ముప్పై నాలుగు డివైడెడ్ బై ఫోర్ అనమాట. ఎనిమిదిన్నర డాట్ కోసం వన్ ఇంచు కప్పితే తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నరకు ఒక మార్కింగ్ అయితే వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు అయితే తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నేను చూపించినట్టు కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, నీట్గా ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతేనండి. అయిపోయిందండి. ఇప్పుడు ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగు. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలాగా ఇప్పుడు క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇలాగా యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మనం మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలాగా నేను చూపించినట్టు ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపు ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా తీసుకోవాలి. ఇక్కడ డీప్ దగ్గర కూడా అంతే, ఇక్కడ మనకి హైట్ దగ్గర కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇప్పుడు వచ్చేసి చూసుకోండి, ఇలాగ స్ట్రైట్గా చూసుకోండి. ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ హైటు, అదేవిధంగా మనకి నెక్ డీప్ కూడా ఫ్రంట్ పార్ట్ నుంచి తీసుకోవాలి. చూడండి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకోండి. నాకు వచ్చేసి పన్నెండు పావు వచ్చింది, పన్నెండు పావు. నేను షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పన్నెండు పావుకి అయితే మార్కింగ్ వేశాను. వేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కూడా ఒకసారి కొలుచుకోండి. ఫ్రంట్ పార్ట్ నెక్ మనం ఇలా ఉక్స్ పెట్టేసుకుని చూస్తున్నారు కదా, అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కొలుచుకోండి. పైన షోల్డరు కుట్టు దగ్గర నుంచి ఇలా పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూసుకుంటే నాకు ఎంత వచ్చింది, ఏడు ఇంచులు వచ్చింది. ఏడు మీద రెండు గీతలు అయితే తీసుకుందాము. ఏడు మీద రెండు గీతలు ఇలా పట్టేసుకుని ఏడు మీద ఒక రెండు గీతలు ఇలాగా ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకుని ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని మన వైపుకి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే తీసుకోండి. పెద్ద సైజు కదా అందుకుని. ఇప్పుడు డాట్ హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ వేసుకోండి. అంతే. ఈ సైజ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు అయితే ఉండాలి. ఇలా నేను చూపించినట్టు మార్కింగ్ వేసుకోండి. కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు మొత్తం కూడా యాజ్ టీజ్గా కటింగ్ చేసుకోవాలి. యాజ్ టీజ్గా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోతు కూడా తీసేసుకోండి. ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఈ సైడ్ కూడా అంతేనండి, ఈ సైడ్ కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి, సరిపోతుంది. ఇక్కడ నెక్ రౌండ్ దగ్గర కూడా అంతే, నెక్ రౌండ్ దగ్గర కూడా సేమ్ అంతే. ఇక చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసుకోండి, చిన్న చిన్న టక్స్. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసుకోండి, సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా నేను చూపించినట్టు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేప్ని పైకి వదిలేయండి. ఒక పావు ఇంచు టేప్ని పైకి వదిలేసేయండి. ఇలా పట్టేసుకోండి. ఒక పావు ఇంచు టేప్ని పైకి వదిలేస్తే సైడ్ జాయింట్ వైపుకి మనకి ఎంత వస్తుంది ఏంటనేది ఈజీగా తెలిసిపోతుంది. ఇలాగా ఇలా పెట్టేసుకుని చక్కగా చూసుకుంటే మనకి రెండున్నర ఇంచులు వచ్చింది దగ్గర దగ్గర. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకి కూర ఉన్న క్లాత్ ఉంది కదా, అది కట్ చేసేసుకుందాం. అది కట్ చేసుకుంటే కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి వెనకాల వీపు పాటు దగ్గర జాయిన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇది అయిపోయిందండి. పొడుగు వచ్చేసి మనకి ఇది పొడుగు వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి సైడ్కి రెండున్నర ఇంచులు. నెక్స్ట్ ఇక్కడ పొడుగు వచ్చేసి పది పదిన్నర పదకొండు తీసుకోవాలి. ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి తెలియాలంటే ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేస్తే మనకు తెలిసిపోతుంది. మూడు పావు అలా వచ్చిందనమాట. మూడు పావు అలా వచ్చింది. ఇక్కడ కూడా మూడు పావుకి అయితే మార్కింగ్ వేసేసేయండి. ఈ సైడ్ జాయింట్ వైపు కూడా అంతే, ఇలా నీట్గా షేప్ తిప్పేసేయండి. ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలి. ఇంకొక లేయర్ కూడా కట్ చేయాలి మనం. మన దగ్గర క్లాత్ ఉంటే, లేకపోతే వేరే క్లాత్ అయినా సరే కట్ చేసుకోవాలి. నా దగ్గర క్లాత్ ఉంది. సో దీన్ని పెట్టేసుకుని ఇలాగా నేను చూపించినట్టు కట్ చేసుకోండి. నేను నెక్కి పింక్ కలరు పాలిస్టర్ తోటి పైపింగ్ వేస్తాను, అది ఫ్యూచర్లో చూపిస్తాను మీకు. ఇలా కట్ చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియోలతో మీతో షేర్ చేస్తాను. చూసారు కదండి, నేను చెప్పినట్టు కట్ చేస్తే మీకు చాలా బాగా వస్తుంది ఫిట్టింగ్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.